సో Kishkindhapuri September 12th release అవబోతుంది. మరి ఆ సినిమాలో ఒక కీలక రోల్ అయితే చిన్న పాప చేశారు. ఆ పాప డీటెయిల్స్ ఏంటో, అసలు ఆ Kishkindhapuri ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో తెలుసుకుందాం. సో నీ పేరేంటి?
నా పేరు అశ్విక.
ఓకే. సో ఏంటి కిష్కింధపురిలో నీ రోల్ ఏంటి, ఎలా ఉంటుంది సినిమా, ఎక్స్పీరియన్స్ ఏంటి?
నా ఎక్స్పీరియన్స్ బాగుంది, అందరు ఎఫెక్షనేట్గా బాగున్నారు. నా రోల్ పేరు మోక్ష. నా రోల్ ఏంటి, హీరో ఇంకా హీరోయిన్ పక్కింట్లో ఉంటాను. ఇంకా మా పేరెంట్స్ యూఎస్లో ఉంటారు. నేను మా తాతయ్యతో మా ఇంట్లో ఉంటాను.
ఓకే. సో ఫస్ట్ టైమా మూవీ యాక్ట్ చేయడం? ఇంతకుముందు ఏమైనా మూవీస్ యాక్ట్ చేసావా?
ఇది నా ఫస్ట్ టైం, ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ మూవీ.
ఓకే. సో ఎలా అనిపిస్తుంది ఫస్ట్ టైం ఒక బిగ్ స్క్రీన్ మీద కనిపించబోతున్నావు, యాక్టర్స్, పెద్ద యాక్టర్స్ మధ్యలో కూడా యాక్ట్ చేసావు. సో ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? సెట్స్లో వాళ్ళు ఎలా చూసుకున్నారు నిన్ను?
సూపర్ ఉంది.
సినిమా స్టోరీ ఎలా వచ్చింది నీ దగ్గరికి?
తెలీదు, మంచిగా న్యాచురల్గా యాక్ట్ చేశాను ఆడిషన్లో, నన్ను తీసుకున్నారు.
ఓకే. ఓకే. సో ఎక్స్పెక్ట్ చేసావా ఈ సినిమాలో నీకు ఒక ఛాన్స్ వస్తుందని చెప్పి?
50-50 ఛాన్స్ నాకు.
50-50. ఓకే. సో ఓకే, నువ్వు సెలెక్ట్ అయ్యావు. నెక్స్ట్ ఏంటి, ఆ సెట్స్ మీదకి వెళ్ళినప్పుడు ఆ స్టోరీ చెప్తున్నప్పుడు ఇదేమో హారర్ స్టోరీ అంటున్నారు, ఏమైనా భయం వేసిందా ఆ స్టోరీ చెప్తున్నప్పుడు?
అంటే చేసే వాళ్ళకి భయం వేయదు, చూసినప్పుడు కొంచెం భయం వేస్తుంది.
ఓకే. సో నువ్వు డైరెక్ట్గా చూసావు కదా సెట్స్లో, ఎలా ఉంది మొత్తం Anupama Parameswaran గారు దయ్యం రోల్లో యాక్ట్ చేయడం అదంతా చూసావు కదా, ఎలా ఉంది అదంతా?
బాగుంది, ఎక్స్పీరియన్స్ ఉందని నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నా.
ఓకే. సో ఈ సినిమా Kishkindhapuri స్టోరీ కూడా నీకు తర్వాత సినిమాలకి బ్రేక్ ఇస్తుందా అనుకుంటున్నావా? ఇంకా యాక్ట్ చేస్తావా? నెక్స్ట్ మూవీస్ ఏమన్నా ఛాన్సెస్ వచ్చినాయా ఈ మూవీతో?
నెక్స్ట్ మూవీ ఛాన్స్ వచ్చింది, చేస్తున్నాను
ఓకే, సూపర్. ఎవరితో చేస్తున్నావు అదేమన్నా తెలుసా?
అని అది నేను తెలియదు.
ఓకే, సెలెక్ట్ అయితే అయిపోయావు. ఓకే, ఓవరాల్గా Kishkindhapuri గురించి ఏం చెప్తావు? సెప్టెంబర్ 12th రాబోతుంది ఈ సినిమా, థియేటర్స్కి వచ్చి ప్రేక్షకులు చూడాలి కాబట్టి ఆడియన్స్కి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
థియేటర్స్లో సినిమా చూడండి, బాగుంటుంది, మీరు థ్రిల్గా ఉంటారు, బ్లాక్ బస్టర్ అవుతుంది మూవీ.
ఓకే, సూపర్.
నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది.
మీకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉందా? సో నీ క్యారెక్టర్ ఎలా ఉంటుంది అనుకుంటున్నావు?
నా క్యారెక్టర్ బాగుంటుంది, కొంచెం కొన్నిసార్లు కామెడీ ఇంకా హ్యాపీ ఫన్గా మార్నింగ్లో ఉంటాను, కొన్నిసార్లు నైట్లో స్క్రీమింగ్గా ఉంటాను.
ఓకే. సో ఒక్క డైలాగ్ ఏమన్నా చెప్తావా? నీ క్యారెక్టర్ రోల్ ఏమన్నా డైలాగ్స్ ఏమన్నా గుర్తున్నాయా, చెప్పగలుగుతావా?
ఒకటి రాక్ పేపర్ సిజర్ గెలిచొచ్చా.
ఓకే, అది డైలాగా? ఓకే. సో ఏం చెప్తావు తెలుగు మూవీస్ గురించి? ఇంకా ఇలా యాక్ట్ చేయాలని ఉందా నీకు? ఇదేమన్నా ప్యాషనా?
నా ప్యాషనే, కొంచెం ఇంట్రెస్ట్ ఉంది యాక్ట్ చేయడానికి, కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా.
ఓకే, సూపర్. ఫ్యూచర్లో హీరోయిన్ రోల్స్ కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. చిన్న వయసులోనే నీ ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా బాగున్నాయి. సో పెద్ద డైరెక్టర్స్ ఎలా ఫీల్ అయ్యారు నిన్ను సెలెక్ట్ చేసుకోగానే? వీళ్ళు హీరో కానీ హీరోయిన్ కానీ ఎలా చూసుకున్నారు సెట్స్లో?
బాగా చూసుకున్నారు, కేరింగ్ ఉన్నారు.
కేరింగ్ ఉన్నారు. నెక్స్ట్ మూవీస్లో ఛాన్స్ ఇస్తామని చెప్పారా ఏమన్నా?
చెప్పారా? ఓకే. సో నీకేమన్నా ఇలా రోల్ చేయాలి అనే అలాంటిది ఏమన్నా ఉందా?
అవును.
ఎలాంటి రోల్ చేయాలని ఉంది?
నాకు ఒక చిన్న పాప రోల్ చేయాలని ఉంది.
చిన్న పాప. ఇప్పుడు నువ్వు చిన్న పాప కాదా, పెద్ద పాప?
చిన్న పాపే.
అంటే లైక్ ఇలా ఉంటుంది కదా, నేను కూడా ఒకరిని భయపెట్టాలి, లేదు అంటే ఒక డాక్టర్ రోల్, పోలీస్ రోల్, అలాగా నీకేమన్నా చిన్న వయసులో ఏమన్నా చేయాలని ఉందా?
లేదు.
లేదు. ఓకే. ఫ్యూచర్లో ఏమన్నా వచ్చే అవకాశం ఉంది?
ఏది స్పెసిఫిక్ రోల్ లేదు, వాళ్ళు ఏమి ఇస్తే అది చేస్తా.
వాళ్ళు ఏమిస్తే అది చేస్తావు, ఆన్ స్పాట్ పర్ఫార్మెన్స్ చేస్తావు. ఇందులో డ్యాన్స్ కానీ నువ్వు ఏమైనా భయపెట్టావా? అంటే భయపడే షార్ట్స్ ఏమైనా ఉన్నాయా? నువ్వు భయపెట్టే షార్ట్స్ లైక్ అనుపమ గారు ఇప్పుడు కళ్ళు అదంతా మేకప్ వేసుకొని భయపెట్టారు కదా, అలాగా నీ షార్ట్స్ ఏమైనా ఉన్నాయా?
నేను భయపడ్డామా?
నువ్వు భయపెట్టే షార్ట్, నువ్వు భయపడే షార్ట్స్ ఉన్నాయా? ఓకే. మరి భయపడ్డావా?
మంచిగా ఉంటుంది మూవీ, బ్లాక్ బస్టర్ అవుతుంది, నాకు అది కాన్ఫిడెన్స్ ఉంది.
ఓకే. సో మర్చిపోయా, నువ్వు విజయవాడ అమ్మాయి అంట కదా, నిజంగానేనా?
నేను విజయవాడలో పుట్టాను, కానీ గుంటూరులో లివ్ చేస్తాను ఇప్పుడు.
ఓకే. సో విజయవాడ నుంచి అక్కడి దాకా వెళ్ళి సినిమా చేయడం ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
బాగుంది. Okay, super. Thank you, all the best Moksha. చాలా అంటే చాలా అసలు ఇప్పుడే పెద్ద హీరోయిన్తో మాట్లాడుతున్నట్టు అనిపించింది. తన ఎక్స్ప్రెషన్స్ కానీ తన మాటలు కానీ నాకైతే అలాగే అనిపించింది. సో చిన్న వయసులోనే ఒక బ్లాక్ బస్టర్ మూవీలో నటిస్తున్నట్టుగా కూడా చెప్తుంది. సో మన విజయవాడ అమ్మాయిని ప్రోత్సహించే క్రమంలో Kishkindhapuriలో ఒక మంచి క్యారెక్టర్ అయితే వచ్చిందని కూడా తను చెప్తుంది. సో మోక్షాన్ని ఎంకరేజ్ చేద్దాం. అలాగే కెమెరా పర్సన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.